జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే. రాజన్నకు పుత్రుడవు, రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే. రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం, జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే. సూర్యుడిలా ఉదయిస్తివి, కిరణంలా ప్రసరిస్తివి, పేదోళ్ల బతుకుల్లో చీకటినే తరిమేస్తివి, నిరుపేదల తోడుంటివి, నిర్భాగ్యుల నీడంటివి, మీకోసమే నేనంటివి, మీలో నేనొకడంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే. రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాసవు నీవే.
వైఎస్ఆర్ ఆశయాలు ప్రజలందరికందజేయ దీక్షలతో యాత్రలతో మీకు తోడు నేనంటివి. అడ్డంకులు ఎన్నొచ్చిన ప్రజలందరి మేలు కోరి భయమెరుగక వెనుదిరుగక సమరానికి సయ్యంటివి.
రాజువు నీవే మా రాజువు నీవే, ఆశవు నీవే మా శ్వాస.
ఈరోజు ఎన్ఎస్ఆర్ కాలనీలో ప్రచారానికి వచ్చారు. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఇంట్లో కూడా ఒక మా ఒక పాంప్లెట్ ఎత్తుకెళ్తుంటే ఆ చిరునవ్వుతో రిసీవ్ చేసుకుంటున్నారు. గత నలభై సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నాను. పాంప్లెట్ ఎత్తుకొని వెళ్తే ఏదో వచ్చినట్టు ఒక ఆల్మోస్ట్ ఒక బిచ్చగాళ్ళలాగా చూసేవాళ్ళు. పాంప్లెట్ ఎత్తుకెళ్తే ఓటు అడగడానికి అలా చూసేవాళ్ళు. ఇప్పుడు ఒక బంధువు ఇంట్లోకి వస్తున్నట్టుగా, ఒక జగన్మోహన్ రెడ్డి నేరుగా ఇంట్లోకి వస్తున్నంత ఆనందంగా రిసీవ్ చేసుకుంటా ఉన్నారు. అది చాలు. ఆ నవ్వు మొహంతో మమ్మల్ని రిసీవ్ చేసుకునే దాంట్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పథకాలు వీళ్ళు ఎంత బాగా రిసీవ్ చేసుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. పైగా మన గౌరవ శాసనసభ్యులు లక్ష పన్నెండు వందల గడపలు ఏ రాష్ట్రంలో ఎవరు తిరగల, ప్రతి ఇంటికి ఈ కాలనీలో ప్రతి ఇల్లు తిరిగాం, ఆ కాలనీలో తిరిగాం, నందలగుంట తిరిగాం, ఈరోజు తిరిగే ప్రాంతాలన్నీ కూడా ఎమ్మెల్యే గారు కాళ్ళు పుండ్లు పడతా కూడా మే నెల ఎండల్లో, ఇక్కడ మే నెలలో తిరిగాం, ఎండల్లో తిరగడం జరిగింది. అందువల్ల దయచేసి మీరు అందరూ కూడా మీకు రెండు ఓట్లు ఇస్తారు. ఆ రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేస్తే మరలా మన గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యేగా విజయసాయి రెడ్డి గారు ఎంపీగా ఎన్నికవుతారు. జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఆడ కూర్చొని మన మేనిఫెస్టో రిలీజ్ చేశారు. చేస్తే మీ పథకాలన్నీ భద్రంగా పెట్టున్నారు ఆయన. ఇంకా కొంచెం వాటికి కలిపి మీ పథకాలన్నీ కూడా మీ ఇళ్ళకి వస్తాయి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఆడ కూర్చోబెట్టుకుంటే. అందువల్ల దయచేసి రేపు పదమూడో తేదీ ఎన్నికల్లో ఉదయాన్నే వెళ్ళిపోయి ఆ ఓట్లు వేసుకొని వచ్చేసేయండి.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు మండలం ఎన్ఎస్ఆర్ కాలనీలో గడప గడపకు వెళ్ళి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డి గారిని గెలిపించమని కోరుతున్నాము. ప్రతి ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ప్రజలు మమ్మల్ని ఎంతో హత్తుకుంటున్నారు, చాలా సంతోషంగా స్వీకరిస్తున్నారు. ఒకటే అండి, ఏదైనా చే చేయగలిగితే చెప్తారు, చెప్తే ఖచ్చితంగా చేస్తారు అనే విధంగానే మన మేనిఫెస్టోని కూడా జగనన్న గారు రిలీజ్ చేశారు. ఇప్పుడున్న పథకాలన్నీ కంటిన్యూ చేస్తూ ఎం- అమ్మఒడి కానీ, రైతు భరోసా కానీ, పెన్షన్ కానీ ఇవన్నీ దా దాదాపుగా పెంచుతున్నారు. సో మనం ఎంత చేయగలమో అంతే చెప్తున్నారు. కానీ ప్రతి ప్రతిపక్షాలు వీళ్ళు చెప్పినట్టుగా ఇప్పుడు మేము మీకు రెండు సెంట్ల భూమి ఇస్తాము అవన్నీ ఏం నమ్మట్లేదండి ప్రజలు. ఇప్పటి వరకు ఇవ్వని వాళ్ళు ఇప్పుడు మాకు రెండు సెంట్ల భూమి ఇస్తారంటే మేము కూడా నమ్మట్లేదమ్మా, మేము ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారినే కోరుకుంటున్నాము మళ్ళీ అని చెప్తున్నారు. మీరు ఒకటే గమనించాలి, యూత్ మీరందరూ కూడా ముందుకు వచ్చి ఓట్ వేయండి ఖచ్చితంగా. రాబోయే రోజుల్లో మన వైజాగ్ కూడా క్యాపిటల్ గా వస్తుంది, మంచి జాబ్స్ కూడా ఆఫర్ చేస్తున్నాము. ఖచ్చితంగా మనకు మంచి రోజులు వస్తున్నాయి. మీరందరూ ముందుకు వచ్చి ఓట్ వేయాల్సిందిగా కోరుకుంటున్నాం. మనము విలువ కట్టలేని ఆస్తి ఇంకొకటి ఇస్తున్నాడండి జగన్మోహన్ రెడ్డి గారు, అదే విద్య. మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారు. సో ఖచ్చితంగా మన పిల్లలు పెద్దగైనాక వాళ్ళు భవిష్యత్తులో బాగుపడాలంటే మన జగన్మోహన్ రెడ్డి గారే సీఎం గా ఉండాలి.